హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. Mixie జార్లోకి బియ్యపిండిని యాడ్ చేసుకుని తర్వాత శుభ్రంగా కడుక్కున్న తోటకూరని యాడ్ చేసుకోండి. తర్వాత ఉడకపెట్టుకున్న శనగల్ని యాడ్ చేసుకోండి. నానబెట్టుకుని ఉడకబెట్టుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, జీలకర్ర యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఎంతైతే బియ్య పిండి పడుతుందో తర్వాత నార్మల్గా యాడ్ చేసుకోవాలి. ఎంతైతే పిండి వేసుకున్నామో దానికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని కలుపుకొని మీకు రొట్టెలాగా కావాలంటే రొట్టెలాగా వేసుకోవచ్చు, లేదా గారెలాగా వేసుకోవచ్చు అండి. నేను కొంచెం పరిమాణంలో ఉడకబెట్టిన శనగలు కూడా వేస్తున్నాను, చాలా రుచి కోసం. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.